Medak జిల్లా నార్సింగ్ మండల కేంద్రంలో డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి సుమారు పన్నెండు ముప్పై ఒకటి తర్వాత ఇరు వర్గాల మధ్యన తీవ్ర ఘర్షణ చోటు చేసుకుంది. నార్సింగ్ మండలం వల్లూరు గ్రామంలో దళిత సంఘం ఆధ్వర్యంలో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఫ్లెక్సీలు పెట్టవద్దంటూ మరొక వర్గానికి చెందిన వారు అడ్డు చెప్పడంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. స్థానికుల సమాచారం మేరకు Ramayampet C I, Narsingi S I police బందోబస్తుతో గ్రామానికి చేరుకున్నారు. ప్రస్తుతం గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామంలోని దళిత సంఘం సభ్యులు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుంచి తాము గ్రామంలోని చౌరస్తాలో ప్రతి పండుగకి ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. అందులో భాగంగా నిన్నటి రోజున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ దళిత సంఘం ఆధ్వర్యంలో ఫ్లెక్సీ ఏర్పాటు చేశామన్నారు. కాగా గ్రామంలోని ఒక వర్గానికి చెందిన వారు దళితుల ఫ్లెక్సీలు ఇక్కడ ఉండవద్దని చెప్పడంతో రెండు వర్గాల మధ్య తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది.
మండల్ వచ్చేసి వల్లూరు అయితే ఇరవై సంవత్సరాల నుంచి మేము గాంధీ చివరస్తా దగ్గర ఫ్లెక్సీలు కడతా ఉంటాము. అయితే వాళ్ళు ముదిరాజు వాళ్ళు కూడా పక్కపోటీ మేము కట్టే పక్కపోటీ వాళ్ళు కూడా కడుతుండే. అయితే ఈ మధ్య రెండు సంవత్సరాల నుంచి మా ఇద్దరి ఘర్షణలో వాళ్ళకి ఏమవుతుందో తెలియక మా మీద దళితుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. అక్కడ ఫ్లెక్సీలు కట్టద్దని, దళితుల ముఖాలు మేము చూడొద్దని అంబేద్కర్ని అవమానిస్తున్నారు. మమ్మలను మీ ముఖాలు కనబడద్దు, ఊళ్ళెమ్మకు ఉండొద్దు అన్నట్టు వాడుతురు మమ్మల్ని మొత్తము. రాత్రి ఎస్ మేము ఇంతకుముందు కూడా ఫ్లెక్సీ కడితే వాళ్ళు చింపేసిరు, చింపేస్తే కంప్లైంట్ చేసినాము. ఎస్ఐ గారు కూడా చేస్తే ఇంతవరకు కూడా రెస్పాండ్ కాలేదు. కంప్లైంట్ ఇచ్చినా కూడా రిసీవ్ కాపీ కాపీ తీసుకున్నా కూడా ఇంతవరకు కూడా మా ఇంతవరకు కూడా చేసి కంప్లైంట్ చేసినా ఇంతవరకు మాకు రెస్పాండ్ కాకుండా మరి ఏమైంది? ఈ రుజువులు ఉన్న నలుగురు మీద చర్యలు తీసుకోకుండా ఇంతవరకు కూడా మాకు ఏది చేయలే. రాత్రి వచ్చిర్రు సిఐ ఇట్లా వచ్చిర్రు, మళ్ళీ మా మీదనే పోలీసు వాళ్ళు మా మీదనే మా మీద దాడులు చేస్తుర్రు. న్యూ న్యూ ఇయర్ కాబట్టి ఫ్లెక్సీ కట్టనీకి మేము నిన్న ఆ నైట్ కూడా కట్టనీకి ఆడ కడుతున్నాము. అయితే ఈ నైట్ మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చిర్రు, వచ్చి ఆడ నొల్లు అవుతుంటే వచ్చి న్యాయం చేయమంటే అటు ఇటు మాట్లాడేటట్టున్నారు వాళ్ళు. దయచేసి పోలీసు వాళ్ళు ఇంత ముందు కన్నా మాకు న్యాయం చేయలే, ఇప్పుడన్నా న్యాయం చేయగలరని.
మాది మేము దళిత కుటుంబానికి చెందిన వాళ్ళము. నేను మాజీ సర్పంచ్ని కూడా. అయితే దళి ఇది బ్యానరు మేము అంబేద్కర్ ఫోటో పెట్టి అందరం దిగి మన గాంధీ దగ్గర మేము బ్యానర్ అంటేసుకున్న వాళ్ళం. గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా అంటేసుకుంటున్నాం, పెట్టుకుంటున్నాం, మొక్కుకుంటున్నాం. పోయిన దసరాకు కూడా మేము బ్యానర్ వేసినాం. వేస్తే వాళ్ళు బీసీ వాళ్ళు అనే అనుమానం ఉంది మాకు. వాళ్ళు చింపేయడం జరిగింది. ఎస్ఐ గారు వచ్చిండ్రు, సిఐ గారు వచ్చిండ్రు, సర్దుబాటు చే చేస్తామన్నారు. ఇప్పటిదాకా స్పందించలేదు. మళ్ళీ నిన్న కూడా కొత్త సంవత్సరం కాబట్టి కొత్త సంవత్సరం గురించి బ్యానర్ తయారు చేసి అందరి ఫోటోలు పెట్టి అంబేద్కర్ ఫోటో కూడా పెట్టేసి అంటే నీకు పోతే బీసీ వాళ్ళు దౌర్జన్యం చేసి దళితులపై దౌర్జన్యం చేసి రాత్రి చాలా నిద్ర లేకుండా పోలీసు వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి మమ్మల్ని మాపై దాడి చేయడానికి వాళ్ళు వచ్చిండ్రు. కాబట్టి పై అధికారులు కానీ పోలీసు వ్యవస్థ కానీ స్పందించి మేము వాళ్ళతోటి మేము అందరం కలిసి ఉండాలనే ఉద్దేశం ఉన్నది కాబట్టి సర్దుబాటు చేసి మమ్మలను అందరినీ కా.
అంబేద్కర్ యూత్ సభ్యులము అందరం మేము బ్యానర్ చేసుకొని గాంధీ చౌరస్తా దగ్గర యథావిధిగా ప్రతి సంవత్సరము ప్రతి పండగకు మేము కట్టుకుంటాము. అలాగే ముదిరాజు వాళ్ళు కూడా కట్టుకుంటారు. మేము పోయి కడతాము. నిన్న ఇంతకుముందు దసరాకు కూడా కడితే వాళ్ళు ఏం చేసారంటే తాగిన మత్తుల తెల్లందాక అది బ్యానర్ చింపేసారు. చింపేసినాక మేము కేసు గిన పెట్టినాము, పోలీసు వాళ్ళకి చెప్పినాము. వాళ్ళు కూడా మేము మాట్లాడతాం మాట్లాడతామని మూడు నెలల నుంచి సస్పెండ్ పెట్టారు. సరే, అది అక్కడికే ఉంది. మళ్ళీ న్యూ ఇయర్కు మేము మళ్ళీ కొత్త బ్యానర్ వేసుకొని అంబేద్కర్ సభ్యులమందరం కలిసి మళ్ళీ బ్యానర్ కట్టపోతే వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కట్టద్దు, మీరు మీ దళితులు ఇక్కడ కట్టద్దు, ఈ చివరస్త మాది అని వాళ్ళు దాడికి దిగినారు సార్. ఈ అట్లా దాడి దిగి మా మా మీదకి దాడి చేయడానికి వచ్చారు. దానికి మళ్ళీ పోలీసు వాళ్ళందరూ గవర్నమెంట్ మాకు సహకరించి ఈ దాడులు కాకుండా అందరూ మంచిగా ఉండాలని చెప్పి అందరికీ న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి, ఇలాంటి దాడులు కావద్దని.